అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. దాంతోపాటు ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు క్లియర్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా డైలీ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి క్లిప్స్, దానికి సంబంధించిన మోడల్ క్వశ్చన్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మన యొక్క వాట్సాప్ ఛానల్లో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఆ వాట్సాప్ ఛానల్కి సంబంధించిన లింక్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. ఆ బ్లూ కలర్ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఫాలో అనేటువంటి అంశాన్ని అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే మీకు వాట్సాప్ స్టేటస్ చూసుకునే సందర్భంలో కింద అందుబాటులో ఉంటుంది. ఇది కొత్తగా వచ్చినటువంటి ఫ్యూచర్, అందరూ కూడా యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని అయితే చూద్దాం. మరో పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్సుల పోస్టులు అనుబంధ నోటిఫికేషన్ జారీ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. దీంతో మొత్తంగా ఏడు వేల తొంభై నాలుగు ఖాళీల భర్తీకి ఏర్పాట్లు, ఇప్పటికే పరీక్ష పూర్తి, త్వరలో ఫలితాలు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరాక మొదటిసారిగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. మరో పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి అయితే ప్రభుత్వం శనివారం అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసింది. మన డిఎస్సి కూడా ఈ రకంగానే అనుబంధ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. నిన్న అసెంబ్లీ సాక్షిగా కూడా రేవంత్ రెడ్డి గారు డిఎస్సికి సంబంధించి మెగా డిఎస్సి నిర్వహిస్తాము, విద్యా ప్రమాణాలను మెరుగుపరుస్తాము అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. అన్ని అంశాల గురించి క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే చాలామంది చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. గతంలో ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ ఖాళీల భర్తీకి గత ఏడాది డిసెంబర్లో నోటిఫికేషన్ అయితే జారీ చేసిన సంగతి తెలిసిందే. ఆ పోస్టుల కోసం రాత పరీక్ష కూడా పూర్తయింది. నలభై వేల మందికి పైగా పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మరొక పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ ఖాళీలను కూడా ప్రభుత్వం కలిపింది. దీంతో మొత్తంగా ఏడు వేల తొంభై నాలుగు ఖాళీలు భర్తీ చేయనున్నట్లయితే వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు సభ్య కార్యదర్శి గోపీకాంత్ అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. త్వరలో ఫలితాలు కూడా వెల్లడవుతాయి అనేటువంటి అంశాన్ని కూడా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఈ రోజే చివరి తేదీ అండి. మనకు ఇది ఎస్బీఐకి సంబంధించి ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు ఉద్యోగాలు. ఇక్కడ మనకు ఈ రోజే లాస్ట్ డేట్, డిసెంబర్ పదిహేడున లాస్ట్ డేట్ అండి. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసినటువంటి ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ పోస్టులకైతే డిసెంబర్ పదిహేడు లాస్ట్ డేట్, అంటే ఈ రోజే లాస్ట్ డేట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎనిమిది వందలకు పైగా పోస్టులు అయితే ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే. ఆర్బీఐ లిస్టింగ్లో ఉన్నటువంటి ఏదైనా బ్యాంకులో కనీసం రెండేళ్ళు పనిచేసినటువంటి వారు అర్హులు. దీనికి క్లియర్గా ఎవరైనా ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటే కనుక చూసుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక ఇరవై నుంచి కేయూ డిగ్రీ సెమిస్టర్ పరీక్షలు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. కాకతీయ యూనివర్సిటీ పరిధిలో బీఏ, బీకామ్, బీఎస్సీ, బీఏకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. అవి రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నిన్న అసెంబ్లీ సాక్షిగా కనుక చూసుకుంటే ప్రమాణాలు పెంచుతాం అని సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మనకు మంత్రి గారు కనుక చూసుకుంటే మెగా డిఎస్సి అన్నారు కదా, ఏమైంది అని అడగడం జరిగింది. వాళ్ళు పది సంవత్సరాల్లో ఏం చేసిండ్రని ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వాన్ని కొన్ని రోజులకే అడిగిండ్రు అని చాలామంది అభ్యర్థులు అయితే అయితే సందేహం అయితే వచ్చింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా అసెంబ్లీ సాక్షిగా మళ్ళీ రెండోసారి ఇక్కడ చూసుకుంటే మనకైతే మెగా డిఎస్సి నిర్వహించి ప్రభుత్వ విద్యా ప్రమాణాలు పెంచుతామని సీఎం గారు చెప్పడం జరిగింది. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే డిఎస్సికి సంబంధించిన ఫైల్ అనేది విద్యాశాఖ కార్యదర్శి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కూడా పంపించడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ అనేది ఆరు నెలల్లో పూర్తి చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా, అంటే డిఎస్సి పరీక్ష అనేది పూర్తి చేసి భర్తీ ప్రక్రియ నిర్వహిస్తాము అనేటువంటి అంశం కూడా మనకు తెరపైకి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన ప్రసంగంలో కూడా ఆరు నెలల్లో విద్యాకు మన డిఎస్సికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ చేపడతాము అన్నారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే నోటిఫికేషన్ మనకి ఎప్పుడైనా కూడా రావడానికైతే అవకాశం అయితే ఉంది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అంటే డిఎస్సికి సంబంధించి ఐదు వేల ఎనభై నాలుగు పో ఎనభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి కదా, దానికి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇక్కడ దానికి సంబంధించినటువంటి మిగిలినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి ఫైల్ అనేటువంటిది ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అయితే పంపించడం జరిగింది. గత ప్రభుత్వంలాగా మనకు ఆరు నెలల కొద్దీ సంవత్సరం కొద్దీ అక్కడనే పెట్టుకొని ఉంచేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్ర ప్రభుత్వం దగ్గర అయితే కనిపించట్లేదు. కాబట్టి దానికి సంబంధించిన నిర్ణయం అనేది ఏ క్షణంలోనైనా రావడానికి మనకు అవకాశం అయితే ఉంది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా డిఎస్సి అనేది ఉంటుంది, కానీ ఆ డిఎస్సిలో ఎక్కువ పోస్టులు ఉండేలా, ఎందుకంటే గతంలో ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ పైన నిరుద్యోగులు తీవ్ర వ్యతిరేకతను చూపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగేలాగా <coughs> దీనికి సంబంధించినటువంటి ఖాళీలు అనేటివి ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తర్వాత కాలయాపన చేయకుండా భర్తీ చేయాలి. ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేస్తున్నారు. కాలయాపన చేయకుండా మెగా డిఎస్సిని చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర బీఎడ్ బి డిఎడ్ సంఘం అధ్యక్షులు ఇక్కడ తెలపడం జరిగింది. ఆరు నెలల్లో మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని వెల్లడించిన నేపథ్యంలో ఆలస్యం చేయకుండా గత ప్రభుత్వం జారీ చేసినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ చేసి ఇక్కడ జారీ చేసి షెడ్యూల్ విడుదల చేయాలని ఇక్కడ తెలియజేయడం జరిగింది. టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల పేరిటన కాలయాపన చేయకుండా షెడ్యూల్ విడుదల చేసి పరీక్ష తేదీలు ఖరారు చేయాలని కోరారు. ఇక్కడ తేదీలు, ప్రమోషన్స్ పేరిట హైకోర్టులో పలు రకాల కేసులు ఉన్న విషయం ప్రభుత్వం గుర్తించి మెగా డిఎస్సికి చర్యలు వెంటనే తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కొత్తగా అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తు చేసుకునేందుకు నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాలని, ఆన్లైన్ పరీక్షలు తొలగించి ఆఫ్లైన్ విధానంలోనే పరీక్షలు నిర్వహించాలని అయితే డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఇక మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి నిన్నటి దానికి సంబంధించినటువంటి అప్డేట్లో చూసుకుంటే పన్నెండు వేలు ఇచ్చారు కదా సార్, మీరేమో మరి పదివేలు అంటున్నారు, ఒకరేమో ఇరవై రెండు వేలు అంటున్నారు అంటున్నారు. ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మనకి ఇప్పుడు చూసుకుంటే అదొకసారి ఏమి ఇచ్చారో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ త్వరలో మెగా డిఎస్సి మొత్తం పన్నెండు వేల పోస్టుల భర్తీ, ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్. ఇక్కడ మనకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు శుభవార్త. రాష్ట్రంలో మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేసేందుకు దాదాపుగా పన్నెండు వేల టీచర్ పోస్టులను గుర్తించినట్లు తెలిపింది. ఇప్పటికే భర్తీ చేయాలని నిర్ణయించినటువంటి నిర్ణయించిన ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో కలిపి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా దానికి అనుబంధ ఇప్పుడు మనకు స్టార్టింగ్లోనే చూసాం కదా, నర్సు పోస్టులకు సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేసి ఎట్లా యాడ్ చేశారో ఖచ్చితంగా దీనికి కూడా అట్నే యాడ్ అవుతుంది, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నట్లు గవర్నర్ తమిళిసై శుక్రవారం అసెంబ్లీలో ప్రకటించారు. దీంతో రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం అధికారులు అయితే కసరత్తు అయితే ప్రారంభించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా రెండు వేల పదిహేడులో పదమూడు వేల ఐదు వందలు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ జారీ చేశారు. ఆ తర్వాత మళ్ళీ రెండు నెలల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరు వేల ఆరు వందల పన్నెండు టీచర్ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఆ పోస్టుల్లో పాఠశాల విద్యాశాఖలో చూసుకుంటే ఐదు వేల ఎనభై తొమ్మిది, ప్రత్యేక ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టులు కనుక చూసుకుంటే పదిహేను వందల ఇరవై మూడు ఉన్నట్లయితే ప్రకటించారు. వీటిని డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డిఎస్సి ద్వారా నియమించాలని నిర్ణయించారు. కలెక్టర్లు నోటిఫికేషన్లు కూడా ఇక్కడ కలెక్టర్లు నోటిఫికేషన్లు కూడా జారీ చేశారు. ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక్కడ మొత్తంగా దీనికి ఇంతమంది అప్లై చేసుకున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు అదనంగా మరొక నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది పోస్టులు కలపాలి అనేటువంటి ఖాళీలను అయితే గుర్తించడం జరిగింది. అంటే మొత్తంగా మనకు తొమ్మిది వేల ఎనిమిది వందల చిల్లర పోస్టులు, దీంతో పాటు ఇక్కడ మనకు పదిహేను వందల ఇరవై మూడు స్పెషల్ పోస్టులు కనుక చూసుకుంటే మొత్తంగా మనకు పన్నెండు పదివేల పోస్టులకైతే ఇప్పటికిప్పుడు డిఎస్సి నిర్వహించాలన్నా కూడా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీటికి అదనంగా మరికొన్ని పోస్టులు అనేటివి యాడ్ చేసి ఖచ్చితంగా పదిహేను వేలకు పైగా, వీలైతే ఇరవై వేలకు పైగా నోటిఫికేషన్స్ అనేటివి మెగా డిఎస్సి రూపంలోనైతే విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే అనుబంధ నోటిఫికేషన్ దానికి యాడ్ చేసేసి అయితే ఇక్కడ చూసుకుంటే ఈ వీటి వీటితో పాటు స్పెషల్ పోస్టులను కూడా భర్తీ చేయాల్సింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. వీటితో పాటు మోడల్ స్కూళ్ళలో వెయ్యి పోస్టులు ఖాళీగా ఉన్నట్టు గుర్తించారు. పదోన్నతుల కారణంగా మరో నాలుగు వందల పోస్టులు ఖాళీ అయ్యాయి. ఇక్కడ మొత్తంగా ఈ రకంగా పన్నెండు వేల పోస్టులకు పైగా భర్తీ చేయాల్సి ఉంది అని ఈ రకంగా ఈ లెక్క అనేది ఇచ్చారు. మనకు దీనికి సంబంధించినటువంటి అంశం అయితే ఇక్కడ ఏ ఏ విభాగాల వారిగా ఏమేమి ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఇచ్చారు. అంటే అన్నీ కలిపి చూసుకుంటే మనకు ఆ రకంగా ఉంటాయి మోడల్ స్కూల్స్ అవన్నీ కలుపుకుంటే. అలా కాకుండా కేవలం పాఠశాల విద్యాశాఖలో ఉన్నటువంటి మనవి కనుక చూసుకుంటే ఎస్జిటీలు కానీ మన దాని తర్వాత స్కూల్ అసిస్టెంట్లు, భాషా పండితులు, పీఈటీలు మిగిలినటువంటి చూసుకుంటే మొత్తంగా తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఖాళీలు అయితే ఉన్నాయి. మనకు చూసుకుంటే ఖాళీలు ఆగస్టులో విడుదలైన నోటిఫికేషన్లో ఖాళీలు ఇచ్చిండ్రు. కానీ ఇక్కడ చూసుకుంటే ఆరు వేల మూడు వందల అరవై ఖాళీలు వాళ్ళు పేర్కొంటే కేవలం రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదుకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఈ రకంగా వేరియేషన్ అనేది చూసుకోవచ్చు. మొత్తంగా ఆరు వేల మూడు వందల అరవై పోస్టులు ఎస్జిటీలు, రెండు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది, ఆరు వందల అరవై తొమ్మిది, నూట అరవై రెండు పోస్టులు అయితే ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ నిర్వహించినా కూడా ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. తర్వాత సిలబస్ మారుస్తారా అని కూడా ఇక్కడ అడుగుతున్నారు. టీచర్ పోస్టులకు సంబంధించిన సిలబస్ను మారుస్తారా లేక పాతదే కొనసాగిస్తారా అనేటువంటి విషయం పైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది. రెండు నెలల క్రితం జారీ చేసినటువంటి నోటిఫికేషన్కు అనుగుణంగా ఇప్పటికే సిలబస్ను అయితే ప్రకటించారు. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు విడివిడిగా సిలబస్ను రూపొందించారు. మొత్తం ఎనభై మార్కులకు ఈ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు. నూట అరవై ప్రశ్నలతో పేపర్ను తయారు చేయనున్నారు. ఒక్కో ప్రశ్నకు అర మార్కు చొప్పున ఎనభై మార్కులను కేటాయించారు. అలాగే టెట్కు ఇరవై మార్కుల వెయిటేజీని ఇస్తారు. సిలబస్ కూడా చూసుకుంటే టెక్స్ట్ బుక్ల ప్రకారంగా చూసుకుంటే కొన్ని అంశాలు లేవండి. అండ్ ఢిల్లీ సుల్తాన్ కానీ అంటే కొంతవరకు మనకు చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అనేది అప్ టు టెన్త్ క్లాస్ వరకు అయితే ఉంటుంది. కానీ బేసిక్గా మనకైతే కొన్ని లేని అంశాలను కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ఆ అంశాలపైన కూడా క్లియర్గా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ప్రకారంగా కూడా సిలబస్ అనేది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వాళ్ళు మార్చకపోయినా కూడా మీరు ఉన్నటువంటి సిలబస్ ప్రకారంగా మన టెక్స్ట్ బుక్స్లో ఏవైతే అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఉంటాయో అవి మాత్రమే చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ పూర్తి నియామకాలు చేపట్టాలి. విద్యాశాఖలో ఇరవై రెండు వేల పోస్టులు ఉన్నాయి. లక్షల మంది టెట్ ఉత్తీర్ణులై ఇక్కడ ఉత్తీర్ణులై టీచర్ పోస్ట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. పూర్తి స్థాయిలో నియామకాలు చేపడితేనే ఎక్కువ మందికి ప్రయోజనం ఉంటుందని ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేయాలని అయితే రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే జూలైలో మంత్రివర్గానికి ఆల్రెడీ చూసాము. ఇక కరెంట్ అఫైర్స్ కనుక చూసుకుంటే భారత యుద్ధ నౌకకు భారీ నాయకత్వం అంటూ మనకు ఈరోజు ఈనాడు పేపర్లో చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. దాదాపుగా పంతొమ్మిది అయితే ఉన్నాయి. అంటే ఈ వీక్లో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను కవర్ చేసే విధంగా అయితే ఉన్నాయి. ఇది మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క యుద్ధ అమరులకు రాష్ట్రపతి ప్రధాని నివాళి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో అమరులైనటువంటి వీర జవాన్లకు శనివారం రాష్ట్రపతి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే ఘన నివాళులు అయితే అర్పించారు. కోట్ల మంది బంగ్లాదేశీయులకు పాకిస్తాన్ చెర నుంచి విముక్తి చెందినటువంటి ఈ యుద్ధం సాధించిన విజయానికి గుర్తుగా భారత్ ప్రతి ఏటా డిసెంబర్ పదహారున విజయ్ దివస్ వేడుకలను అయితే నిర్వహిస్తుంది. విజయ్ దివస్ వేడుకలను ప్రతి సంవత్సరం ఎప్పుడు నిర్వహిస్తుంది అంటే డిసెంబర్ పదహారు అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నూట తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఆతిథ్యానికి సిద్ధమైనటువంటి ఎల్పియు జనవరి మూడు నుంచి ఐదవ తేదీ వరకు జరగనున్నటువంటి నూట తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ నిర్వహణకు పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ కనుక చూసుకుంటే సిద్ధమైంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నూట తొమ్మిదవ సైన్స్ కాంగ్రెస్ ఇండియన్ కాంగ్రెస్ ఎప్పుడు జరుగుతుంది అంటే దీన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఓమారు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఎల్పియు నాలుగేళ్ల తర్వాత రెండోసారి నిర్వహణ కూడా మళ్ళీ వేదిక కానుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బాల్య వివాహ నిర్మూలనలో చర్యల్లో చూసుకుంటే రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటి మధ్య భారత్లో స్తబ్దత అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. The Lancet global health అధ్యయనం అయితే చేయడం జరిగింది. ఇదంతా ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. యూనిసెఫ్కు సంబంధించి చాలా అన్నీ కూడా మీకు మన గ్రూప్లో షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ కేరళలో కోవిడ్ ఉపరకం జేఎన్ వన్ మహిళల్లో వెలుగు చూసినటువంటి కొత్త సబ్ వేరియంట్ అనేటువంటి అంశాన్ని కూడా చూస్తున్నాం. ఇక్కడ భారత సార్స్ కో టూ జోనోమిక్స్ కన్సార్షియం అనేటువంటి ఇన్సాకోగ్ నిర్వహించినటువంటి పరిశీలనలో ఇదైతే బయటపడింది. ఇటీవల ఏ రాష్ట్రంలో జేఎన్ వన్ అనేటువంటిది కొత్త ఉపకరణం వెలుగు చూసింది అంటే కనుక మహిళల్లో ఇక్కడ కేరళ అనే రాష్ట్రాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒమన్తో ఒప్పందం ఒమన్తో బంధం బలోపేతం, ఆ దేశ పాలకుడు హైతం ప్రధాని హైతంతో ప్రధాని మోదీ భేటీ, దార్శనిక పత్రానికి ఆమోదం. ఇక్కడ ఒమన్ సుల్తాన్ హైతం బిన్ తారిక్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనేటువంటి అంశం. ఈ రకంగా వాళ్ళకి సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ, ఈ రకంగా రాజులు కానీ, సుల్తాన్ కానీ ఈ రకమైనటువంటి ప్రశ్నలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ రష్యా అధ్యక్ష బరిలో స్వతంత్ర అభ్యర్థిగానే పుతిన్ అనేటువంటి అంశం. అంటే రష్యా అధ్యక్ష పదవిలో ఈసారి స్వతంత్ర అభ్యర్థిగానే వ్లాదిమిర్ పుతిన్ అయితే ఆయన మద్దతుదారులు అయితే శనివారం లాంఛనంగా ప్రతిపాదించారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. పార్టీ టికెట్ పైన కాకుండా అధ్యక్షునిగా ఇలా పోటీ చేయడానికి కనీసం ఐదు వందల మంది మద్దతు అవసరమని రష్యా ఎన్నికల చట్టాలు అయితే చెప్తున్నాయి. దీంతో నలభై ప్రాంతాల నుంచి కనీసం మూడు లక్షల మంది సంతకాలు సేకరించాలి. ఇక్కడ పుతిన్కు మద్దతు పలికిన వాళ్ళు అధికార యునైటెడ్ రష్యా పార్టీ నేతలు, ప్రముఖ నటులు, గాయకులు, క్రీడాకారులు అయితే ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ రాజకీయ సంకీర్ణ కూటమిగా పీపుల్స్ ఫ్రంట్ ఏకగ్రీవంగా ఆయనని నామినేట్ చేసింది అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. నెక్స్ట్ కువైట్ పాలకుడు షేక్ నవాఫ్ కన్నుమూత, మరణించినటువంటి వ్యక్తులను కూడా మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే చూసాము. ఈ కరెంట్ అఫైర్స్ క్లిప్స్ అన్ని కూడా మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.